శివార్త మీ వార్త. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. సాదుకొండ సాంబశివ మల్లికార్జున స్వామి నమో నమః.
మహాలక్ష్మీదేవతాయై నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. దశాంగం గుగ్గులం ధూపం సుగంధం చ సుమనోహరం కపిలాఘృత సంయుక్తం ధూపోऽయं ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. ఒక చుట్టూ తిరుక్కోండి. ఆ ఇంజిన్కి తిప్పు. ధూపమాఘ్రాపయామి. అట్లా తిరుక్కోండి. దశాంగం గుగ్గులం ధూపం సుగంధం చ సుమనోహరం కపిలాఘృత సంయుక్తం ధూపోऽయं ప్రతిగృహ్యతాం. ధూర్వసు ధూర్వధూర్వం తంధూర్వతంయోస్మాన్ ధూర్వసుదం ధూర్భయం భయం ధూర్వావత్వం దేవానామసే ఆగ్రేయ సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాం. చికిత్స చేసేస్తావా? ఎక్కడ చికిస్తావు? ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం కరిష్యే. టెంకాయ కొట్టు.
అట్లా తీసి. ఉండండి, రాయి పెడదాం. ఉండు, పెద్దవి ఉన్నాయి. ఏమే కర్మకి ఎంత అడవిలో ఉన్నావు.
ఏం రాత్రి టిఫిన్ తిన్నావాపా?
చల్లదులే, నీళ్ళు చల్లదు కింద.
ఏం ఆ పిల్లని పేరు? ప్రకాష్. ఎవరు కొడుకు?
100 రూపాయలు. నారికేళఖండద్వయం నివేదయామి. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. ఒక చిల్లర ఒక రూపాయి కాయిన్ ఏదైనా ఉంటే చూడండి. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. హస్తపాద ప్రక్షాళయామి. పునరాచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. సువర్ణపుష్పదక్షిణాన్ సమర్పయామి. సమస్తోపచారాన్ సమర్పయామి. నీరాజనం కరిష్యే.
రూపాయి ఉంటే కదా. ఏంది రూపాయ?
లేదు, తీసుకో.
ఏ రూపాయి కాదు, చిల్లర అంటే.
చిల్లర లేదు, నేనేం చేయను.
నువ్వేం చేయమందిలే, ఎవరెవరు ఇస్తారులే. ఏమన్నా చిల్లర అడిగింది నిన్ను.
పట్టుకున్నా. హిరణ్యపాత్రం మధోః పూర్ణం దధాతి మధవ్యో జానీతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. వాహన మహాలక్ష్మీదేవతాయై నమో నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. ఇందిరారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, జై జగదంబ విశ్వపావని మాతకు.
మంజునాథ. అందరూ చెప్పుకోండి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః.
రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః.
భక్తిగా ప్రార్థన చేసుకోండి. మరుసటి మర్నాడు ప్రతిష్టాపన చేస్తున్నాం తండ్రి, నీ యొక్క అనుగ్రహం వల్ల అంతా కూడా ప్రదక్షిణం చేస్తుంటున్నాము కాబట్టి నీ అనుగ్రహం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కాపాడి మనసులో అనుకోండి అందరూ. శివుని పైన వేసేసి రాపండి అందరూ.
విఘ్నాలు లేకుండా చూడండి స్వామి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఎలాంటి విఘ్నాలు లేకుండా చేయగలరు స్వామి.
ఓం శివ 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 నారాయణ నారాయణ. ఓం నందీశ్వర పరమాత్మ సర్వమయ స్వామి.
న చ సర్పభయం న చ వ్యాఘ్రభయం న చ మృత్యుభయం యస్యాపమృత్యుం సర్వం లభతే సర్వం జయతే. అఘోరేభ్యో అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్రతంత్రౌషధ అస్త్రశస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలా పరివృతాయ సర్వదిక్షోభనకరాయ హుం ఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే మహావిష్ణవే నమః. బాగా.
చిన్న చిన్నగా చిన్నగా కానిచ్చి భూమి కానిచ్చి.
మెల్లగా గాలి ఉంది, మెల్లగా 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 మెల్లగా.
కింద వేసేసి కర్పూరం.
కర్పూరం కింద అవతల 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 అవతల.
బాగా నమస్కారం చేసుకొని
నమస్కారం.
గట్టి కొట్టే పక్కన.
ఎటువంటి విఘ్నాలు కలగకుండా మళ్ళా కొండకు చేర్చే మాదిరి మమ్మల్ని అనుగ్రహించు స్వామిని భక్తిగా ప్రార్థన చేసుకుని కొట్టే.
గట్టి కొట్టే. ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళని తలుచుకొని కొట్టు.
రాయి పెట్టినాను, రాయి పెట్టినాను.
అంతే పా. గుడ్.
నా మంజున్నాయి కదండి. నీకు అప్పగిస్తున్నాము, క్షేమంగా మళ్ళా చేర్చే బాధ్యత నీదని చెప్పి ఇవ్వండి.
నీకు అప్పగిస్తాను పా, క్షేమంగా తీసుకుంటా.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
ఈరోజు మంచి సుదినము. తంబళ్ళపల్లి పెద్దమండ్యం మండలాల సరిహద్దులోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రము సాదుకొండ. సాదుకొండలో 800 సంవత్సరాల తర్వాత నూతన శివలింగ ప్రతిష్ఠ జరుగుతుంది. ఇక్కడ 800 సంవత్సరాలుగా నందీశ్వరుడు స్వామివారు ఒకరే ఉన్నారు. ఆయనకు తోడుగా మళ్ళీ శివలింగ ప్రతిష్ఠ శ్రీ సాదుకొండ మల్లికార్జున స్వామి, సాంబశివుడు అని కూడా అనవచ్చు. అదే సాదుకొండలో మొన్నాడు కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ శివలింగ ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. సుమారు పెద్దమండ్యం, తంబళ్ళపల్లి మండలాల లోని అన్ని గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు. అన్ని గ్రామాల ప్రజలు, ముఖ్యంగా కొటాల, గోబిదిన్నె, బండ్రేవు, గుర్రమాన్లపల్లి, జుంజరపెంట, ఆర్యంతాండ గ్రామాల ప్రజలు ముందుండి కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుందాము. ఈరోజు స్వామివారి ప్రతిమ, సాదుకొండ మల్లయ్య స్వామివారి ప్రతిమ ప్రతిష్ఠించే ప్రతిమ శివలింగము తంబళ్ళపల్లి, పెద్దమండ్యం మండలాల్లో దర్శనార్థం, ప్రజల దర్శనార్థం పూజలు అందుకొని కొండ చేరుకుంటారు. కొండలో మొన్నాడు కార్తీక పౌర్ణమి రోజున ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు దర్శనార్థం ప్రజలందరూ దర్శించుకోవాలని, భవిష్యత్తులో కొండ ఎక్కలేని వారు కూడా స్వామివారిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో కార్యనిర్వాహకులు మన పవన్ కుమార్ స్వామి పూజారి ఈరోజు పూజలు నిర్వహించారు. కార్యనిర్వాహకులు మన కొటాల మంజునాథ స్వామి వారు మరియు అన్ని గ్రామాల ప్రజలు, ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుందాము. ఇప్పుడు బయలుదేరుతుంది. మొదట కొటాల పూజలు అందుకొని తర్వాత బండ్రేవుకు వస్తుంది. బండ్రేవు గ్రామ ప్రజలందరూ బండ్రేవులో వేచి ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే తరువాత కురమరెడ్డి గారిపల్లి, కేతిరెడ్డి గారిపల్లి మీదుగా బోధగంట్లపల్లి, నక్కలవారికోట, నాగూరివారిపల్లి, బత్తినగారిపల్లి మీదుగా కలిచెర్ల చేరుకుంటుంది. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. సాదుకొండ సాంబశివ మల్లికార్జున, సాదుకొండ మల్లికార్జున స్వామి నమో నమః. ఈరోజు సాదుకొండలో ప్రతిష్ఠించనున్న, మొన్నాడు ప్రతిష్ఠించనున్న కార్తీక పౌర్ణమి రోజున ప్రతిష్ఠించనున్న సాంబవారి, సాంబశివుడు మల్లికార్జున స్వామి కూడా అని అంటారు. శివలింగము ఈరోజు తంబళ్ళపల్లి, పెద్దమండ్యం మండలాల్లో ప్రదక్షిణగా వెళుతుంది. ఈ స్వామివారు కొలువైన ఈ వాహనం రథసారథి మన గుగ్గిళ్ళవారికోట ప్రకాష్ స్వామి. ఇలా ఈరోజు రెండు మండలాల్లో ప్రదర్శన తీసుకొని మేము వెళ్తున్నారు. క్షేమంగా తిరిగి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని స్వామివారిని కోరుకుందాము. ఓం నమ శివాయ.